పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని వేమన గారు చెప్పినట్టు మా ఇంట్లో మాత్రం టిఫిన్స్ అన్నింటి ఎందు దోశ వేరయ్యా అని చెప్పి అంటారు. బ్రేక్ఫాస్ట్ ఏంటని వాళ్ళు అడిగినప్పుడు నేను దోశ అని చెప్తే చాలు, ఇక వాళ్ళ మొహాలు టూ థౌజండ్ వాల్స్ బల్బులాగా వెలిగిపోతాయి. అది ఏ దోశ అయినా సరే, మిల్లెట్ దోశ అయినా, గ్రెయిన్ దోశ అయినా, రైస్ దోశ అయినా, ఇలా ఏదైనా సరే. సో ఇవాళ నేనైతే మాత్రం రాగి దోశ అయితే వేస్తున్నాను అనమాట. దీనికోసం ఒక కప్పు రాగులను, హాఫ్ కప్పు మినపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం, వీటన్నిటిని వేసేసి బాగా వాష్ చేసుకోవాలి టూ త్రీ టైమ్స్. రాగులలో చాలా డస్ట్ ఉంటుందండి. సో బాగా వాష్ చేసేసుకొని ఇంకా ఓవర్ నైట్ సోక్ చేసేసుకోండి మంచి వాటర్ వేసేసి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్తో పాటు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఇక దోశలాగా వేసుకోవడమే. కావాలి అనుకుంటే ఈ రెసిపీని రాగిపిండితో కూడా ట్రై చేయొచ్చు. కావాలంటే చెప్పండి, ఆ వీడియో ఇంకొకసారి అప్లోడ్ చేస్తాను. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్తో వేసేసుకొని దోశ వేసుకున్నారంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.